ఫ్రెండ్స్, జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయపడుతున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా సరే జనసముద్రం, జనాలు ఎగబడి ఎగబడి వస్తున్నారు అంటే అది చూసి కూటమి ప్రభుత్వం భయపడుతుంది. కాబట్టి రేపు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి పర్మిషన్ లేదు అని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ వారు చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, రేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాలెం అనే గ్రామంలో కొన్ని రోజుల క్రితం నాగమల్లేశ్వరరావు అనే వైఎస్ఆర్సీపీ కార్యకర్త అక్కడ తెలుగుదేశం పార్టీ పెడుతున్న అక్రమ కేసులు ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి దాన్ని భరించలేక నాగమల్లేశ్వరరావు అనే వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఆత్మహత్య చేసుకొని మరణించడం జరిగింది. సో ఆ కాన్సెప్ట్ మీద రేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబాన్ని పరామర్శించాలని చెప్పి రేపు సిద్ధమయ్యారు వెళ్దామని చెప్పి. అయితే దీనికి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ రాలేదు, పర్మిషన్ రాలేదని చెప్పి న్యూస్ అయితే వస్తుంది. అయితే పోలీస్ వారు ఏమడుగుతున్నారంటే రేపు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి ఎంతమంది వస్తారు అని చెప్పి క్వశ్చన్ చేయడం జరిగింది. వైఎస్ఆర్సీపీ పార్టీ మెయిన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అడగడం జరిగింది. సో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతినిధులు ఏం చెప్తున్నారంటే అసలు ఎంతమంది వస్తారో మేము ఎలా చెప్పగలం, అది జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ప్రజాదరణ వస్తున్నారో, ఎక్కడికి వెళ్ళి ఎంత జనం వస్తున్నారు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇదేమైనా ఇన్విటేషనా? పెళ్లికి మనం 1000 మందిని పిలిచాం, సుమారు 800 మంది వస్తారని చెప్పి ఒకవేళ అంచనా వేసుకోవడానికి ఇది చెప్పలేని పరిస్థితి. ఎవరు ఎక్కడి నుంచి ఎలా వస్తారు, ఎంతమంది వస్తారు అనేది చెప్పలేని పరిస్థితి. గతంలో మీరు మేము అధికారంలో ఉన్నప్పుడు సిబిఎన్ గారు ఎక్కడైనా వెళ్తున్నప్పుడు మేము ఎటువంటి ఆంక్షలను పెట్టలేదు, మరి మీరెందుకు ఇప్పుడు ఎలా చేస్తున్నారు అని చెప్పి వైఎస్ఆర్సీపీ అడగడం జరిగింది. అయితే పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎటువంటి స్పందించలేదు, ప్రస్తుతానికి ఎటువంటి పర్మిషన్ అయితే రాలేదు అని చెప్పి లేటెస్ట్ న్యూస్ అయితే తెలుస్తుంది. సో ఈ గందరగోళం పర్మిషన్ ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే కొన్ని ఎల్లో యూట్యూబ్ ఛానల్స్ చెప్పడం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా సరే వైఎస్ఆర్సీపీ నాయకులు వస్తున్నారు, వచ్చినప్పుడల్లా గందరగోళం జరుగుతుంది. రీసెంట్ గా podili లో జరిగింది అని చెప్పి కొన్ని యూట్యూబ్ ఛానల్స్, అంటే తెలుగుదేశం పార్టీకి చెందిన యూట్యూబ్ ఛానల్స్ ఆ విధంగా ప్రాపగండా క్రియేట్ చేస్తున్నాయి. అయితే podili లో ఏం జరిగింది ఏంటి అనేది ఈ రోజు మార్నింగ్ ఒక వీడియో చేయడం జరిగింది. అందులో క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను తప్పు ఎవరిది ఏంటి అని చెప్పి. సో ఎటువంటి తప్పు లేకపోయినా సరే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి ఏదో విధంగా బ్రేక్ చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ఆదరణ ఏదో విధంగా బ్రేక్ చేయాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీ కానీ ఏదో విధంగా దీన్ని కట్టడి చేయాలి, జనాలు రాకుండా కట్టడి చేయాలి అని చెప్పి ఒక పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు అని చెప్పి తాజా న్యూస్ అయితే ఇది మనం చెప్పుకోవచ్చు. సో రేపు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఎలా ఉండబోతుంది, ఆంక్షల్లో జరుగుతుందా లేదంటే స్టాప్ చేస్తారా లేదంటే సక్సెస్ అవుతుందా అనేది రేపు వరకు వెయిట్ చేయాల్సిందే.